Palamuru న్యాయయాత్రలో భాగంగా మక్తల్ పోయినా, నారాయణపేట పోయినా, దేవరకద్ర వచ్చినా, ఇంకే కార్యక్రమంలో జడ్చర్ల పోయినా, షాద్ నగర్ పోయినా, మహబూబ్ నగర్ పోయినా, కొడంగల్ పోయినా అక్కడ ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ మిత్రులు కానీ, ఎన్ఎస్యుఐ మిత్రులు కానీ, యువకులు కానీ, కానిస్టేబుల్ పోస్టులు వచ్చినటువంటి అభ్యర్థులు కానీ మమ్మల్ని అందరినీ కోరేది, గత ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది, జీవో నెంబర్ 46 తీసుకొచ్చింది, దానివల్ల మన జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతున్నది. ఈ జీవో నెంబర్ 46ని తీసేయాలి. ముఖ్యమంత్రి గారిని మీ తరపున ఒప్పించి జీవో నెంబర్ 46ని రద్దు చేసే బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారని, తొందరలోనే రేవంత్ రెడ్డి గారు మీకు అందరికీ కూడా శుభవార్త చెప్తారని ఈ సందర్భంగా యువకులందరికీ కూడా మాటిస్తున్నాము.